బర్మాలో ఉండేవారు ఆయన. భారం అనిపిస్తుంటే ఆయన ఎంతో మక్కువగా అప్పట్లో మక్కువగా ఈ బిల్డింగ్ కట్టుకుని వచ్చేసి ఇందులో ఉంటున్నారు అప్పటి నుంచి.
మీరు ఇప్పుడు రెండో తరం అండి, మీరు మూడో తరం.
నాది మూడో తరం. ఆ తర్వాత ఆయన బర్మాలో సెకండ్ వరల్డ్ వార్లో ఆయన కొంచెం
అందరికీ నమస్కారం. ఈరోజు మీకు ఈ వీడియోలో penugonda లో ఉన్నటువంటి నాగిరెడ్డి వారి మేడ, ఇది వందేళ్ల క్రితం నిర్మించినటువంటి అపురూప కట్టడం ఈ భవనం. ఈరోజు మీకు ఈ వీడియోలో ఈ భవనంలో ఉన్నటువంటి విశేషాలు, ఈ భవనం గురించి అనేకమైనటువంటి ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో నేను మీకు తెలియజేయబోతున్నాను. వీడియోను లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ నాగిరెడ్డి వారి మేడ, దీనినే రంగూన్ మేడ అని కూడా అంటారు. అంటే దీనికి సంబంధించినటువంటి వస్తు సామాగ్రి అది కూడా అప్పట్లో రంగూన్ నుంచి, అదేవిధంగా బర్మా నుంచి షిప్లో ఇక్కడికనేది తీసుకొచ్చారు. నేటి కాలంలో ఇళ్ల నిర్మాణాలు అనేవి కేవలం ఒక పాతిక సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు వచ్చేసరికి బీటలు వారిపోతున్నాయి. అయితే ఎప్పుడో వందేళ్ల క్రితం కట్టినటువంటి ఈ అపూర్వ కట్టడం ఇప్పటికీ పటిష్ట స్థితిలో ఉంది.
చూడండి, భవనం యొక్క సింహద్వారం ఇది. అంటే మనకి మెయిన్ ఎంట్రన్స్ ఉండేటువంటి డోర్ ఇది. దీనిని గంటల దారబంధం అంటారు, లేదా గంటల గుమ్మము అంటారు. అంటే ఇక్కడ చెక్కినటువంటి చూసారు, గంటల ఆకారంలో ఉన్నాయి చెక్కతోటి. అప్పట్లో ఎలాంటి సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి చెందినటువంటి ఆ రోజుల్లో కేవలం ఉలితోటి చేతితో చేసినటువంటి నిర్మాణం చాలా అద్భుతంగా అప్పట్లో చెక్కారు. చూడండి, చాలా పెద్ద దారబంధం ఇది. మనం దీని గుండా లోపలికి వెళ్ళొచ్చు. రండి, లోపలికి వెళ్దాం. లోపల ఎలా ఉందనేది నేను మీకు చూపిస్తాను. అప్పట్లో ఐరన్ అంటే ఇనుము, అదేవిధంగా సిమెంటు ఇవి ఎక్కువగా అందుబాటులో ఉండేవి కాదు. అందుకే ఇలా పైన చూపిస్తున్నటువంటి ఇవి టేకు దొంగలు. ఇవే బర్మా నుంచి షిప్లో ఇక్కడికి రప్పించారు. వాటిని ఆ పైన అలా అమర్చి వాటి మీద కోడిగుడ్లు, అదేవిధంగా గానుగు సున్నం, బెల్లం వీటిని కలిపి అలా వచ్చిన మిశ్రమాన్ని పైన స్లాబ్ నిర్మాణంలో ఉపయోగించేవారు. అలా వేసిందే ఈ స్లాబ్ అనేది. ఇది రెండు అంతస్తులు కలిగినటువంటి పెద్ద భవనము. ఈ నీళ్లు గడుస్తున్న ఇది ఇంకా పటిష్ట స్థితిలోనే ఉంది.
ఉన్నారు నాగిరెడ్డి గారు. సార్ మీ పూర్తి పేరు సార్?
తాడి నాగిరెడ్డి, నాగిరెడ్డి తాడి నాగిరెడ్డి, బ్రాకెట్లో బాబ్జీ గారు అంటే కానీ తెలియదు ఎవరికి,
అండి తాడి నాగిరెడ్డి గారు. ఆ ఈ ఊర్లో బాబ్జీ గారు అంటేనే బాగా తెలుస్తుంది.
తాడి బాబ్జీ గారు అంటే తెలుసు.
అయితే ఇక్కడ గమ్మత్తైన విషయం ఏంటంటే తాతయ్య గారి పేరే ఈయన కూడా పెట్టుకున్నారు. ఆయన నాగిరెడ్డి గారే, ఈయన నాగిరెడ్డి గారు. ఆయన పెద్ద నాగిరెడ్డి గారు, ఈయన చిన్న నాగిరెడ్డి గారు. మీకు ఎలా అనిపిస్తుంది సార్ ఇంత పెద్ద ఇల్లు? అంటే ఆ, చాలా చోట్ల ఇలాంటి పెద్ద పెద్ద నిర్మాణాలు తీసేసి డూప్లెక్స్లు ఇట్లాంటివి కడతా ఉన్నారు. కానీ మీరు మాత్రం దీన్ని చాలా మంచిగా చూసుకుంటూ నివాసయోగ్యంగా దీన్ని దీన్ని రిపేర్లు మెయింటెనెన్స్ అది చేస్తున్నారు. మరి మీకు భారం అనిపించట్లేదు సార్? అలా
భారం అనిపిస్తుంటే ఆయన ఎంతో మక్కువగా అప్పట్లో బర్మాలో ఉండేవారు. ఆయన బర్మాలో కాంట్రాక్టులు చేస్తూ రైస్ బిజినెస్ కూడా వ్యాపారం ఉండేది, రైస్ మిల్ ఇండస్ట్రీ కూడా ఉండేది ఆయనకి. చేస్తూ ఈ ఈ నిర్మాణం చేశారు. ఆ తర్వాత ఆయన బర్మాలో సెకండ్ వరల్డ్ వార్లో ఆయన కొంచెం బిజినెస్లో నష్టపోవడం అనేది జరిగింది. తర్వాత తర్వాత ఇక్కడికి వచ్చేసారు. వచ్చిన తర్వాత ఆయన ఎంతో మక్కువగా ఈ బిల్డింగ్ కట్టుకుని వచ్చేసి ఇందులో ఉంటున్నారు అప్పటి నుంచి.
మీరు ఇప్పుడు రెండో తరం అండి, మీరు మూడో తరం.
నాది మూడో తరం.
అదండి విషయం. ఆయన ఈ ఇంటిని ఎంతో అపురూపంగా చూసుకుంటున్నారు. ఆయన తాతయ్య గారి పేరే ఈయన కూడా పెట్టారు. ఆయన ఎలా అయితే ఈ భవనాన్ని శ్రద్ధాశక్తులతో చూసుకున్నారో ఈయన కూడా అదేవిధంగా దీని యొక్క మెయింటెనెన్స్ అనేది చాలా దగ్గరుండి చూసుకుంటారు.
చూడండి, ఇది ఒక చెక్క నిర్మాణము. అంటే అప్పట్లో చిట్టా పొద్దులు అనేది రాసుకోవడానికి దీని యొక్క విధానం అనేది ఉండేది. దీనిపైన పుస్తకాలు అవి పెట్టుకుని రాసుకునేవారు. కేవలం రాయడం కోసమే ఆ యొక్క టేబుల్ అనేది అప్పట్లో చేపించారు. ఇది ఇంకా చూడండి, ఎలాంటి పుచ్చు అది పట్టుకుంటున్నా చాలా చక్కగా ఉపయోగించుకోవడానికి అనుకూలంగా ఈ వస్తువు అనేది ఉంది. అలాగే గుమ్మాలు అవి కూడా అప్పట్లో చేసినవే, ఇంకా చెక్కు చెదరలేదు. చాలా చక్కటి నిర్మాణం వందేళ్ల క్రితం ఈ penugonda ప్రాంతంలో జరిగింది. ఇవన్నీ కొన్ని అద్భుతాలుగానే మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రస్తుతం నేడు నిర్మిస్తున్నటువంటి గృహాలు, ఇల్లులు ఏవైతే ఉన్నాయో ఒక ఇరవై సంవత్సరాలకి ముప్పై సంవత్సరాలకే అవి పాడైపోతున్నాయి. కానీ ఇది అలా కాకుండా వంద సంవత్సరాలైనా ఇంకా చెక్కు చెదరకుండా మంచి పటిష్ట స్థితిలో ఈ ఇల్లు అనేది ఉంది. ఇంటి యజమాని గారు. ఇక్కడ ఒక పెద్ద ఆయన ఫోటో ఉంది. ఎవరు సార్ ఆయన? తాతయ్య గారు. ఏం పేరు సార్? అంతస్తులు మేడం చెప్పాను కదా, రెండు మనం ఎలా లోపలికి వెళ్ళొచ్చు. అప్పట్లో చెక్కలతో కట్టారు, టేకు చెక్కలు.
పైన చెక్క మెట్లు, తర్వాత బయట నుంచి కూడా,
ఇవి నిర్మాణం చూశారు. ఇప్పటికీ మనం ఎంత బరువైనా సరే మోసేటువంటి స్థితిలో ఉన్నాయి. ఈ మెట్ల ద్వారా మనం పైకి అనేది వెళ్ళొచ్చు.
తర్వాత మోడరేషన్లో బయట కూడా కట్టుకున్నాం వేరే సంగతి.
Okay sir, okay. ఇవన్నీ చూశారు. ఇవన్నీ కూడా మనుషులు చేతితో చేసినవే, ఎలాంటి మిషనరీ లేకుండా చేతితోటే చాలా చక్కటి నిర్మాణం అనేది అప్పట్లో చేశారు. ఇక్కడ చూడండి, పాతకాలం నాటి ఈ పెట్లు అవి ఉన్నాయి. అదేవిధంగా ఈ పక్కన ఒక కూజ ఉంది చూసారు, ఇది కూడా పాతకాలం నాటి కూజ. చూడండి, ఇది ఇక్కడ కొన్ని ఫ్యాన్లు ఉన్నాయి చూసారు, టేబుల్ ఫ్యాన్లు. ఇవన్నీ కూడా కేవలం చేతులతో చేసినటువంటి మంచి నిర్మాణాలు ఇవన్నీ కూడా. రండి, ఈ లోపలికి వెళ్దాం.
చూడండి, ఇది ఒక కిచెన్ లాంటిది. ఇక్కడ చూస్తే చెక్క కుర్చీలు ఉన్నాయి చూసారు. వీటిని ఇలా వస్తుంది, ఇది ఇలా వస్తుంది. ఇవన్నీ చెక్క నిర్మాణాలు. చాలా పెద్ద కుర్చీ కుర్చీ ఇటు మనం ఓపెన్ వరండాలోకి వెళ్ళొచ్చు. ఇది ఒక రూము, హాల్ సార్. ఇది ఇది హాల్ అండి, ఇది రూమ్ అండి.
ఇదండి రూమ్ అండి, బెడ్రూమ్లు ఇవన్నీ. అంటే ఇప్పుడు పైన వేకెంట్గా ఉంది
ఓకే ఓకే సార్, ఇదంతా టేకింది సార్ పైన.
అంటే సీలింగ్ కింద వస్తుంది.
చూడండి, ఇదంతా టేకు. అప్పుడులో రంగూన్ నుంచి రప్పించారంట ఈ టేకుని. రంగూన్ సార్ బర్మా అండి, బర్మా నుంచి, సారీ బర్మా నుంచి ఈ టేక్ అనేది అప్పట్లో రప్పించారు.
బర్మా.
షిప్లో ఈ యొక్క టేక్ అనేది వచ్చేవారు. చూడండి, మన వాళ్ళు బయటకు వస్తే ఇదంతా మనం చూడొచ్చు. ఇదంతా penugonda ఈ ప్రాంతం. తర్వాత చేపించారు సార్ ఈ రెండు అవిని.
ఇవన్నీ అప్పుడు ఐస్ చేసి ఈ డిజైన్స్ బీడ్ అండి.
ఓకే ఓకే, ఇది ఐరన్ కాదు సార్, బీడ్ ఇది. ఓకే సార్, ఈ కుర్చీలు ఏంటి సార్ చాలా పెద్దగా ఉన్నాయి?
అప్పుడు ఏంటి మామూలు చైర్ కూర్చుని పడుకునేలా ఉండే ఇవన్నీ పడ కూర్చుని అంటే ఈ ఫ్రేమ్ పోయింది, మళ్ళీ వేయించాలి ఫ్రేమ్ కట్ చేయించేస్తాను నాకు.
పడక కుర్చీ అండి. అంటే ఇది పడక కుర్చీ అండి. దీంట్లో ఇలా కూర్చుని మన పాత సినిమాల్లో చూడొచ్చు. ఆ సినిమాల్లో ఆ ఇట్లా చెక్క కూడా, ఇది మనకి ఏమన్నా సంతకాలు అవి చేసుకుంటూ రాసుకోవడానికి చెక్క కూడా ఇట్లాగా వస్తుంది చెక్క.
అంటే పేకబెత్తం మెటీరియల్తో ఫ్రేమ్ మళ్ళీ ఉండేది వరకు.
ఓకే సార్, ఓకే
ఆ ఫ్రేమ్ పోయింది. తర్వాత ఇప్పుడు లేటెస్ట్ ఫ్రేమ్ చేసేవాళ్ళు సరైన వాళ్ళు లేడని చేత ఆగాను, ఇది వరకు చేయించాను కొన్ని.
ఓకే ఓకే,
ఈ మధ్యకాలంలో ఆ ఫ్రేమ్ చేసేవాళ్ళు దొరకట్లేదు.
అవునండి అవునండి. ఇలా ఇప్పటి రోజుల్లో చేయలేదు సార్ ఎంత పెద్ద కుర్చీలు. చూడండి, అక్కడ ఒక నా జింక బొమ్మ, ఇది చెక్క బొమ్మే, కానీ అప్పట్లో చాలా చక్కగా దీన్ని చేశారు.
చెవులు ఊడిపోయినా పైన కొమ్ములు మాత్రం నేను నిజం అండి.
కొమ్ములు మాత్రం ఒరిజినల్ జింక కొమ్ములు, కానీ ఇది మాత్రం చెక్కతో తయారు చేసేది. ఏంటంటే ప్రస్తుతం పెయింట్ అది పోయింది, అయినా కానీ ఇప్పటికీ చాలా బాగుంది చూడడానికి. ఇది ఎంట్రన్స్. మనం అట్లా ఇక్కడికి వెళ్తే చుట్టుపక్కల రోడ్డు అది కూడా మనం చూడొచ్చు. చూడండి, ఇవన్నీ స్తంభాలు. ఇలా penugonda ఊర్లోకి మనం వెళ్ళొచ్చు. చూడండి, అక్కడ ఒక వంతెన నిర్మాణం కనబడుతుంది. ఇది ఈ గ్రామ ఈ యొక్క రంగూన్ మేడ యొక్క విశేషాలు. ఒకటి ఉంది చూసారు, అంటే పైనుంచి వాటర్ ఏదైతే ఉందో అది ఇక్కడ పడుతుంది.
ఒక చుక్క కింద
దీన్ని ఏమంటారు సార్? దీన్ని డబల్ గర్భం అంటారండి.
డబుల్ గర్భం
అలా ఉండడం వల్ల ఏంటంటే బిల్డింగ్ యొక్క
మండువాయిలు అంటారు ఇప్పుడు చాలా మంది, మీకు తెలిసే ఉంటుంది పేరు. ఇప్పుడు సాధారణ మండువాయిలు అంటారు సార్, ఆ టైప్లో ఈ బిల్డింగ్ కూడా డబల్ గర్భం అని లోపల సెంటర్ పైన బాగా పైనుంచి ఎండ కానీ ఇది కానీ ఒక చాలా లైటింగ్ కనపడుద్ది.
అవునండి, ఓకే.
విపరీతమైన వర్షం పడినప్పుడు ఇప్పుడు ఒక్క చుక్క నీళ్ళు పడతాయి.
ఇలా ఉండడం వల్ల ఏంటంటే బిల్డింగ్కి ఎక్కువ సంవత్సరాలు ఉంటుంది సార్, ఇది లైఫ్ ఎక్కువ ఉంటుంది.
లైఫ్ బిల్డింగ్ లైఫ్ ఎక్కువ ఉండదు వాస్తు ప్రకారం.
ఓకే ఓకే,
అప్పుడు వాళ్ళు ఇలా అలా ఉండేవారు.
చూడండి, ఇదే హోల్ మీరు కనబడుతుంది కదా, చిన్న రంధ్రం కనపడుతుంది. అక్కడి నుంచి లైటింగ్ కింద ఉన్నటువంటి కింద పోర్షన్ కూడా వెళ్తుంది. ఆ, అలా డిజైన్ చేశారు దీన్ని. అప్పట్లో వాస్తుకు అనుకూలంగా ఇదంతా కూడా వాస్తుకు అనుకూలంగా నిర్మాణం జరిగింది.
ప్రజెంట్ అవకాశాన్ని బట్టి కూడా మనకి ఫ్రీగా ఉండడం కోసం ఇటు నుంచి నేను ప్రొవైడ్ చేసిన మెట్లు బయటికి.
ఓకే ఓకే ఆ, మీరు మీరు కట్టారు సార్ ఇట్లా వెళ్ళడానికి?
నేను అంతా డెవలప్ చేసినప్పుడు నా ఇందులో డెవలప్మెంట్లో నేను ప్రొవైడ్ చేసాను. అంటే ఇప్పుడు లేటెస్ట్గా అందరికీ అటాచ్డ్ అయ్యి కావాల్సి వస్తున్నాయి కదా, దానికి వీటిలో ప్రొవైడ్ చేస్తున్నాను.
ఓకే, అందుకని చెప్పేసి ఆ- ఆ మెట్లు అయితే మాత్రం బిల్డింగ్ తో కట్టినండి.
మా బిల్డింగ్ కట్టి ఇది ప్రొవైడ్ చేసి మా ఈ సెషన్ అంతా నేను ప్రొవైడ్ చేస్తాను.
ఆ తర్వాత మీరు కట్టించినవి మెట్లు. ఓకే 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 సార్,
ఇక్కడ నుంచి
చాలా బాగుంది సార్.
తోటి వస్తువులు ఉన్నాయి కదండి, లేటెస్ట్ వస్తువులు కావాల్సినప్పుడు ఈ విధంగా అటాచ్ కొన్ని రూమ్స్కి అటాచ్డ్ పెట్టి చేసుకున్నాం.
అవును సార్. ఓకే సార్. అంటే ఏదన్నా పండగలు ఇలాంటివి వచ్చినప్పుడు మాత్రం మీ ఇల్లు జనాలతో నిండిపోతుంది సార్ నాకు తెలిసి.
గెస్ట్లు ఉన్నాయి అంటే ఇదివరకు పైన కూడా కొన్ని సామాన్లు ఉండి అండి, ఇంకా పెద్దగా అవి కూడా కిందకి పెట్టించాను.
ఆ, సార్ చూడండి, ఈ ఫ్యాన్ చూసారా ఎంత పెద్దగా ఉందో సార్. ఈ ఫ్యాన్ ఎప్పుడు సార్ ఇది?
అండి అదే అప్పుడే
అంటే ఇప్పట్లో ఫ్యాన్కి అయితే చాలా చిన్నగా ఉంటుంది సార్ కిందది.
అవును సార్, బాగా ఓల్డ్ అంటే ఉషా పడతాయండి, ఉషా కంపెనీదే బాగా ఓల్డ్
ఆ, ఇది చాలా పాత ఫ్యాన్, ఇంచుమించు నాకు ఉషా కంపెనీది. ఈ ఫ్యాన్ వయసు ఇంచుమించు ఒక యాభై సంవత్సరాల పైన ఉంటుంది. అయినా సార్ తిరుగుతుంది సార్, పనిచేస్తుందండి ఇది.
పని చేస్తారు.
చూడండి, ఇప్పటికీ పనిచేస్తుందండి. నేను ఎప్పుడో చేసినటువంటి ఫ్యాన్ ఇప్పటికీ పనిచేస్తుంది. పాతకాలంలో అలాంటి పరిస్థితులు ఉండేవి. వస్తువులు అవి కూడా చాలా నాణ్యంగా తయారు చేసేవారు. యాభై సంవత్సరాలైనా ఫ్యాన్ ఇంకా మరి చాలా చక్కగా గాలేస్తుంది. ఎంత గొప్పదమో చూడండి. ఎన్ని మీరు చెప్పండి సార్ ఒకసారి, ఎన్ని ప్రతిబింబాలు కనపడుతుంది సార్?
ఇదండి ఈ మిర్రర్ ఆపోజిట్ ఆపోజిట్గా ఉంటుందండి. వరుసగా మనం కనిపి కంటికి మనం చూసినంత లెక్క కూడా మనం కనిపిస్తూనే ఉంటాం. ఇటు ఇటు ఒక ఐదుగురు ఆరుగురు ఉన్నట్టు, ఇటు ఒక ఐదుగురు ఆరుగురు మనతో పాటు నిలబడినట్టు ఇటు వరుసగా
చూడండి, మీకు కనపడుతుంది. ఒకటి ఒకటి లైన్ అలా ఇంచుమించు ఐదు ఆరుగురు మీకు కనపడుతున్నారా లేదు?
అలా. ఇప్పుడు మనకైతే నాలుగు ఐదు వరకు స్పష్టంగా కనిపిస్తున్నాయి.
Okay, very good sir, very good sir. ఇది కూజా సార్ అది?
ఇది అదే అండి, అటువంటిదండి ఇది.
ఓకే చూడండి, ఇక్కడ ఒక మీకు ఒక జాడీ కనపడుతుంది, ఎంత పెద్దది.
ఆ జాడీలండి పూర్వం పచ్చళ్ళు పెట్టి ఓ
దీంట్లో అప్పుడు అప్పుడు దీని నిండా పచ్చడి పట్టేవారు, ఆవకాయ, మావకాయ, ఉసిరికాయ ఇట్లాంటివి. అప్పట్లో అంత దాని నిండా అంటే కుటుంబాలు ఉమ్మడి కుటుంబ వ్యవస్థ అనేది అప్పట్లో ఉండేది కాబట్టి కుటుంబానికి అంతటికి సరిపడగా ఒక సంవత్సరం కాలం కాలం పాటు వచ్చే విధంగా అప్పట్లో చేసేవారు. చూడండి, ఇవన్నీ పాతకాలం నాటి వస్తువులు. కొన్ని పెట్లు అవి ఉన్నాయి.
బాగా పైకి వెళ్ళమంటారా?
వెళ్ళగలం సార్ పైకి? రెండు పైకి వెళ్దాం. పైకి కూడా చెక్క మెట్లు.
బాగా బాగా ఓపెన్.
చూడండి, మనం ఇక్కడ బాగా పైకి వచ్చాం, మేడ పైకి. చూడండి, ఒక మండువ మండువ టైప్ నిర్మాణం.
బాగా పై ఈ పక్కన అటు పక్కన ఇటు పక్కన మీకు ఫాల్ సీలింగ్ అని చూపించారు కదా కింద, అది దానికోసం ఇది కింద ఇది పెట్టారు.
అవును సార్, అవును సార్, ఫాల్ సీలింగ్.
పైన మళ్ళీ ఇది ఇది ఇలా పెట్టారు, రూఫ్ పెట్టి లోపల మళ్ళీ ఒక చిన్న చిన్న స్టాక్ పెట్టుకోవడం కోసం ఏమైనా రూమ్స్ పెట్టారు వీటిలో.
ఓకే,
ఇటు కూడా అటు ఒకటి ఇటు ఒకటి రెండు.
ఏమన్నా వస్తువులు వేసుకోవడానికి ఒక రూమ్ లాంటివి చూడండి. ఎప్పుడో పాతకాలం నాటి కుండలు అవి కూడా మనకి ఇక్కడ కనబడుతుంది.
మీరు ఈ డిజైన్ తీసుకోవాలంటే దగ్గర నుంచి ఇలా కూడా తీసుకోవచ్చు, కింద నుంచి కింద నుంచి తీసారు
ఓకే, చూడండి, ఇదంతా ఇది కూడా నిర్మాణం అనేది వాను సున్నంతో ఇక్కడ చేశారు.
డిజైన్లో డిజైన్ చేసి
Thadi Nag Nagi residency,
Thadi Nagireddy and son.
Nagireddy and sons. చూడండి, అది మెయిన్ రోడ్డు. అటు కాకిలేరు అటు వెళ్తుంది, ఇటైతే పాలకొల్లు, ఇటైతే ఆ సిద్ధాంతం అటు వెళ్ళొచ్చు. అది మెయిన్ రోడ్డు. చూడండి ఇక్కడ డిజైన్ బాగుంది సార్.
అదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీది ఏ ఊరు అనే విషయం ఇక్కడ కామెంట్ చేయండి. Thank you very much.